గురువారం Telangana బేవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ సిఐటియు జనరల్ బాడీ సమావేశం ఇందిరానగర్ గోదాంలో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, Telangana ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి దండెంపల్లి సత్తయ్యలు పాల్గొని మాట్లాడారు.
గురువారం Telangana బేవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ సిఐటియు జనరల్ బాడీ సమావేశం ఇందిరానగర్ గోదాంలో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, Telangana హాల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్యలు పాల్గొని మాట్లాడుతూ, అసంఘటిత రంగంలో ఎగుమతి దిగుమతులు నిర్వహిస్తూ ప్రమాదాలకు గురై మరణించిన ఎలాంటి నష్టపరిహారం పొందలేక అనాథలుగా మారిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. congress పార్టీ తమ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, 50 సంవత్సరాలు నిండిన హమాలీలకు నెలకు 6,000 రూపాయల పెన్షన్ తదితర సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలు FCI, civil supply market, electricity store, CWC, SWC తదితర సంస్థలలో పనిచేస్తున్న హమాలీలను 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Telangana బేవరేజెస్ హమాలీ వర్కర్స్ యూనియన్ నల్గొండ గోదాం అధ్యక్షులు జేరిపోతుల సైదులు, కార్యదర్శి తోట్ల లింగయ్య, ఉపాధ్యక్షులు క్యాస రమేష్, కోశాధికారి తూర్పునూరి ప్రసన్న కుమార్, మాజీ అధ్యక్షులు సల్లా యాదయ్య, మాజీ కార్యదర్శి లోడంగి ఉపందర్, మాజీ ఉపాధ్యక్షులు అశోక్, కమిటీ సభ్యులు పాయలి అరుణ్, వనపర్తి సైదులు, సోము లింగస్వామి, మేస్త్రీలు దొండ మధు, తోట్ల సోములు, మట్టిపల్లి పాండు, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.